అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఇప్పుడు ఈ సమ్మర్ సందర్భంగా పిల్లలకి అన్నీ నేర్పించండి అని నేను క్విజ్ ప్రోగ్రాంలు, ఇట్లాగ శ్లోకాలు అన్నీ పెడుతున్నాను కదా. నేను ఎప్పుడో రాసుకున్నాను ఇది 2019 21/6/2019 ఫ్రైడే రోజు నేను ఒకటి రాసుకున్నాను ఈ బుక్లోను. అది పిల్లల కోసం నేర్పించమని చెప్పారు. ఎవరు చెప్పారో గుర్తు రావట్లేదు. మూడొంతులు నండూరి శ్రీనివాస్ గారి ఛానల్ నేను చూడటం చాలా కాలం నుంచి మొదలుపెట్టాను. ఆయనే చెప్పినట్టుగా గుర్తు. ఇది పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది, నేర్పించండి అని చెప్పారు. అది ఈ మంత్రం పేరు సర్వగాయత్రి మంత్రం. సర్వగాయత్రి ఆ మంత్రాన్ని నేను చదువుతాను. దీనివల్ల పిల్లలకి బుద్ధి, చైతన్యం, విద్య అన్నీ వస్తాయి అని చెప్పి మీనింగ్ చెప్పారు. ఇప్పుడు మీనింగ్ రాసుకోలేదు నేను, దీన్ని బట్టి అర్థమవుతుంది. పిల్లలకి చాలా చాలా ఉపయోగపడుతుంది. చిన్న మంత్రం, ఓన్లీ మూడే మూడు లైన్లు ఉన్నాయి అంతేను. నేను ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠిస్తాను. తల్లులు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే, ఇలాగ నానమ్మలు, నాలాగా అమ్మమ్మలు ఉన్నవారు కూడాను ఇది పిల్లల చేత చెప్పించండి. నేను 4-5 సార్లు పఠిస్తాను. ఓం శ్రీ సర్వగాయత్రి మంత్రం. సర్వచైతన్య రూపాంతాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్. నేను మళ్ళా రిపీట్ చేస్తాను. సర్వగాయత్రి మంత్రం. సర్వచైతన్య రూపాంతాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్. శ్రీ సర్వగాయత్రి మంత్రం. సర్వచైతన్య రూపాంతాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్. సర్వచైతన్య రూపాంతాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్. సర్వచైతన్య రూపాంతాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్. ఓం సర్వచైతన్య రూపాంతాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్. ఇది సర్వగాయత్రి మంత్రం. శ్రీ గాయత్రీదేవి అనుగ్రహం పిల్లలకందరికీ కూడా ఉండాలని ఈ మంత్రం జపించమని, పిల్లలకి నేర్పించమని చెప్పారు. ఎవరికి సాధ్యమవుతుందో వారు అందరూ పిల్లలకి, వారింట్లో పిల్లలకి, పెద్దవారు ఉంటే మనవలకి ఇది నేర్పించే ప్రయత్నం చేయండి. వారికి అన్ని విధాలను శుభాలు చేకూరుతాయి అని నా నమ్మకం. అందుకని చెప్తున్నాను ఈ మంత్రం. Okay, thank you my dear viewers, thank you so much.